అడ్డాకుల మండలం శాఖాపూర్ గ్రామంలో దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి విస్తృత పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాథమిక పాఠశాల అదనపు గదుల నిర్మాణ పనులకు సిఆర్ఆర్ నిధులతో ఎస్సీ కాలనీలో వివిధ అభివృద్ధి పనులకు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పునరుద్ధ పనులు మరియు పాఠశాల కాంపౌండ్ వాల్ వస్తువులకు, వాల్మీకి మరియు ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ పునరుద్ధరణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం సీసీ రోడ్లను, హైమోస్ట్ లైట్స్ ను ప్రారంభించి తదనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ పదిహేను నెలల కాలంలోనే ఎన్నడూ లేని విధంగా శాఖాపూర్ గ్రామంలో డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాభివృద్ధిని పడకేసిందని, కానీ శాఖాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ గత పదేళ్ల పాలనలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు గాని ఒక రేషన్ కార్డు ఇవ్వలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ ఒక్కొక్క హామీని నెరవేరుస్తుందని, త్వరలో శాఖాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు చేపడతామని తెలిపారు.
ఓకే.
మా పేదల గుండెల నిలిచినవే అన్నా మాదన్నా, మా అందరి బంధువు నీవే కవిలొల్లా మాదన్నా.
ఓకే.
దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఓం ధ్రువం ధే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
అయ్యగారు ఇది పూజలు పెట్టొద్దు దగ్గర.
సమర్పయామి. ఓం
ఎప్పుడు మీ గ్రామ అభివృద్ధి గురించి నాతో చాలా సందర్భాల్లో చర్చించిన లక్ష్మీనారాయణ గారు బీటీ రోడ్డు విషయం కూడా అడుగుతా ఉన్నారు. తప్పకుండా రేపు మేము ఇంకా మళ్ళీ కొత్త రోడ్స్ వస్తా ఉన్నాయి, అందులో ఆ బీటీ రోడ్డుకు సంబంధించిన విషయం మీ గ్రామానికి మొదటి విడతలోనే దాదాపు యాభై నుంచి అరవై ఇండ్లు శాంక్షన్ చేయబోతా ఉన్నాము. ఆల్రెడీ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. మొదటి విడతలో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు, పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ సొంత జాగాలో ఇల్లు కట్టుకోవడానికి తొందరలోనే మీకు ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇల్లు స్టార్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా దాదాపు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వ పరంగా సాయమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. వసతులకు సంబంధించి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను వాళ్ళకి మాట ఇచ్చిన వాళ్ళకు రేపు మళ్ళా స్కూల్ ఓపెన్ అయ్యే లోపు అక్కడ ఒక మంచినీటి సౌకర్యానికి సంబంధించిన ఆర్ఓ ప్లాంట్ కూడా స్కూల్లో పెట్టిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజే చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా స్కూల్కు రోడ్డు లేదు. మీకు అందరూ ఆశీర్వదించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయడం వల్ల మేము గెలిచినప్పటి నుంచి ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రతిరోజు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ఇప్పుడు నేను ఊళ్ళో తిరుగుతుంటే కూడా చాలా మంది కొందరు నా దగ్గరకు వచ్చి చెప్తా ఉండే, గత పది సంవత్సరాల కాలంలో మా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు అని చెప్పేసి. ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటిదాకా పెద్దలు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు డెబ్బై ఆరు లక్షల రూపాయలు మీ గ్రామానికే శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి, అంటే మనం వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలోనే డెబ్బై ఆరు లక్షల రూపాయలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనకు అభివృద్ధి కార్యక్రమాలకు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా ముఖ్యంగా అవే కాకుండా మీ గ్రామానికి సంబంధించి రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద చాలా మన దాదాపు మూడు వందల రెండు కుటుంబాలకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం ఓన్లీ శాఖాపూర్ గ్రామంలోనే. అదేవిధంగా రెండు వందల యాభై నాలుగు మందికి ఐదు వందల రూపాయలకే సిలిండరు ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మొన్న మీకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు ధనవంతులతో సమానంగా బీద వాళ్ళకు కూడా అందరూ కూడా సమానంగా సన్న బియ్యం తినాలి, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోన ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మననే మన ఉగాది పండుగ రోజు సన్న బియ్యం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మీ గ్రా మీ గ్రామంలో కూడా మీ గ్రామంలో ఇంతకుముందు ఐదు వందల యాభై ఏడు రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా మళ్ళా నూట తొంభై తొమ్మిది రేషన్ కార్డులు మీ గ్రామానికి ఇవ్వబోతా ఉన్నాము అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఎందుకంటే గత పదేళ్లలో ఒక కొత్త రేషన్ కార్డు లేదు, పాత రేషన్ కార్డులు అన్ని కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినవి తప్ప కొత్తగా ఒక్క రేషన్ కార్డు కూడా టీఆర్ఎస్ ఇవ్వలేదు అన్నది మీ అందరు కూడా.